Hi, welcome back to my channel. ఈ రోజు కథ ప్రేమ-ఇష్క్-కాదల్ 40వ భాగాన్ని వినేద్దాం. అందరూ ఫామ్ హౌస్కి చేరుకున్నారు. 2 రోజుల్లో పెళ్లి. మంజు వాళ్ళ ఫ్యామిలీతో పాటు కిరణ్, రాజేష్ ఫ్యామిలీలు కూడా వచ్చాయి. జంటల వారీగా రూమ్స్ని కేటాయించారు అక్కడ. వంశీ, సూర్య ఒక రూమ్లో ఉంటే అనిత, సుమతి ఒక రూమ్లో ఉన్నారు. అందరూ ఉన్నారు కాబట్టి శరత్ మంజుకి ఒక రూమ్లో ఉండక తప్పలేదు. మంజు రెండు వైపులా తన బాధ్యత నిర్వర్తిస్తూ అసలు ఖాళీ లేకుండా పనిచేస్తుంది. మంజుని అలా చూసిన శరత్కి బాధగా అనిపించింది. పని మీద రూమ్కి వచ్చిన వాడు వచ్చిన పనిని వదిలేసి మళ్ళీ బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిన వాడు ఒక అరగంటకు వచ్చాడు. వచ్చి రూమ్లోకి వెళ్ళేసరికి మంజు కింద కూర్చుని మంచం మీద తల పెట్టుకుని పడుకుని ఉంది. శరత్ రూమ్లోకి వచ్చి డోర్ క్లోజ్ చేసి మంజు దగ్గరకు వచ్చి కాళ్ళకి ఆయింట్మెంట్ రాసి కొంచెంసేపు మసాజ్ చేసి మంచం మీద పడుకోబెట్టి తను కూడా పడుకుని పోయాడు. మంజుకు మెలక వచ్చేసరికి శరత్ గుండెల మీద పడుకుని ఉంది. శరత్ చేయి మంజు చుట్టూ పెనవేసుకుని చిన్న పిల్లని పట్టుకుని పొదివి పట్టుకున్నట్లు గుండెలకి హత్తుకుని ఉంది. కళ్ళు తెరిచి చూసిన మంజుకి తను ఎక్కడుందో అర్థం అవడానికి 2 నిమిషాలు పట్టింది. ఇదేంటి, నేను ఇలా పడుకున్నాను? అసలు నేను మంచం మీదకి ఎప్పుడు వచ్చాను? నేను ఆఫ్టర్నూన్ కింద కదా కూర్చొని నిద్రపోయింది, మరి ఇక్కడ అని ఆలోచిస్తూ తల పైకి లేపి శరత్ వైపు చూసింది. శరత్ కూడా ఆదమర్చి నిద్రపోతున్నాడు. సారు కూడా బాగా టైర్డ్ అయ్యారేమో అనుకుని శరత్ మొహాన్ని అలాగే కొంతసేపు చూసేసి ఉండిపోయింది. ఇంతలో ఎవరో బయట నుండి డోర్ కొడుతున్న శబ్దం అయ్యేసరికి మెల్లగా శరత్ చేతిని విడిపించుకొని వచ్చి డోర్ ఓపెన్ చేసింది. డోర్ తీసేసరికి బయట చేతిలో కాఫీతో సుమతి ఉంది. మంజు నిద్ర కళ్ళతోనే ఏమిటి సుమతి అంది. మంజుని చూస్తూ, ఏమిటి మంచి నిద్రపోయినట్టున్నావు? అవును, బాగా టైర్డ్గా అనిపించి కొంచెంసేపు పడుకుందామని అలా పడుకున్నానులే, కానీ బాగా నిద్ర పట్టేసింది. పడుతుంది, ఎందుకు పట్టదు, మా బావగారితో సేవ చేయించుకున్నావుగా. ఏమిటి సుమతి నువ్వు మాట్లాడేది? నేను సార్తో సేవ చేయించుకోవడం ఏంటి? అబ్బా, మరీ అంత బిల్డప్ వద్దులే నా దగ్గర. సుమతి, నిజంగా సార్ అసలు రూమ్లోకి వచ్చి పడుకుంది కూడా తెలియదు. రూమ్లోకి రాగానే కూర్చున్న దాన్ని కూర్చుంటే నిద్రపోయాను. అవునా, సరే, బావగారు నీకు సేవ నీకు నిజంగానే తెలియకుండానే చేశారుగా. అబ్బా సుమతి, ఏం జరిగిందో చెప్పకుండా ఎందుకు ఇలా చంపుతున్నావు? ఏమీ లేదురా, నువ్వు లంచ్ చేసి రూమ్లోకి వెళ్ళిన తర్వాత బావగారు బయట నుండి వచ్చి నిన్ను అడిగారు. నువ్వు టైర్డ్గా రూమ్కి వెళ్ళావని చెప్పాను. అవునా అని రూమ్కి వచ్చి చూసేసరికి నువ్వు కాళ్ళు నొక్కుకుంటూ ఉన్నావు. అది బయటికెళ్ళి నీకోసం ఆయింట్మెంట్ తెచ్చి నన్ను అడిగి వేడి నీళ్ళు తీసుకురమ్మని రూమ్కి వచ్చి నీ కాళ్ళకి మందు రాసి కాపడం పెట్టారు. నేను పెడతానన్నా నేను చూసుకుంటాను, నన్ను వెళ్ళమన్నాడు. నువ్వు చాలా లక్కీరా, నిజంగా శరత్ సార్ లాంటి ప్రేమించే భర్త దొరకడం. ఏమిటి సుమతి ఏదో అన్నావు? ఆహా, ఏం లేదు, సార్ లాంటి వ్యక్తి నీకు భర్తగా దొరకడం అదృష్టం అంటున్నాను అంతే. మనసులో నాకంత అదృష్టం లేదులే సుమతి, ఎందుకంటే సార్ నన్ను ప్రేమించడం లేదు. నిజంగా సార్ భార్య అవ్వాలి అంటే అదృష్టం చేసుకుని ఉండాలి.
మంజు మొహం మీద చిటికెలు వేస్తూ, ఓ మంజు గారు ఎక్కడికి వెళ్ళిపోయారు? మా బావతో డ్యూయట్ వేసుకుంటున్నారా? ఆ పని తర్వాత చేయించలే కానీ ముందు మీరు ఈ కాఫీ తాగి ఫ్రెష్ అయ్యి కిందికి రండి. మన ఫ్రెండ్స్ కొంతమంది వచ్చారు. రేపు మెహందీ సంగీత్ ఉంది కదా, మిగతా వాళ్ళు రేపు వస్తారంట. వచ్చిన వాళ్ళు నిన్ను అడుగుతున్నారులే కానీ తొందరగా రా అని కాఫీ ట్రే మంజు చేతిలో పెట్టి వెళ్ళిపోయింది. సుమతి వెళ్ళిన తర్వాత డోర్ దగ్గరికి వేసేసి చేతిలో ట్రేని టీపాయ్ మీద పెట్టి బెడ్ దగ్గరకు వచ్చి శరత్ పక్కన కూర్చుని శరత్ని చూస్తూ, ఎందుకు సార్ ఒక్కొక్కసారి మీరు నన్ను ప్రేమిస్తున్నారేమో అనిపిస్తుంది, ఒక్కోసారి కాదు అనిపిస్తుంది. నాకు ఎందుకో సార్ ఇలా మీరు మీ ఫోన్లో ఫోటో చూస్తూ ఉంటే అది నాదేనేమో, నన్ను ఆట పట్టించడానికే వేరే అమ్మాయిని ప్రేమించానన్నారేమో అనుకున్నారు. కానీ నేను హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చిన కొన్ని రోజుల తర్వాత అనుకోకుండా మీ ఫోన్లో ఉన్న ఫోటో చూశాను. అది నా ఫోటో కాదని తెలిసి చాలా బాధపడ్డాను. అందుకే ఈరోజు మీతో అలా ప్రవర్తించాను. కానీ ఫోటోలో ఉన్న అమ్మాయిని ఎక్కడో చూసినట్లుంది, కానీ ఎక్కడా అనేది గుర్తుకు రావడం లేదు. కానీ ఫోటోలో అమ్మాయి చాలా బాగుంది, నాకే చూసే కొద్దీ చూడాలనిపించింది అని మనసులో అనుకుని శరత్ తలపై చెయ్యి వేసి నిమురుతూ, అబ్బా పడుకుంటే ఎంత క్యూట్గా ఉన్నారు, మీరు నార్మల్గా కూడా చాలా బాగుంటారు అని బుగ్గ మీద ముద్దు పెట్టడానికి ముందుకు వంగింది. అప్పుడే శరత్ మొహం పక్కకి తిప్పేసరికి బుగ్గ మీద ముద్దు కాస్త స్థానభ్రంశం జరిగి పెదాల మీద పెట్టింది. అంతే, ఒక్కసారిగా షాక్ అయి కంగారుగా లేచి నించొని శరత్ని చూస్తుంది. మంజు కంగారుగా లేసేసరికి శరత్కి మెలకువ వచ్చి, ఏమైంది మంజు, ఎందుకంత కంగారుగా ఉన్నావు అన్నాడు. అది అది సార్ అని చేతులు నలిపేస్తూ, ఇప్పుడు సార్కి చెప్తే ఏమనుకుంటారు అనుకుంటూ, ఏమీ లేదు సార్, కాఫీ తాగుతారని మిమ్మల్ని లేపడానికి వచ్చాను, ఎలా లేపాలో తెలియక. అవునా, దీనికెందుకు కంగారు, ఏదో చేయకూడదని పని చేసినట్లు అంటాడు నవ్వు ఆపుకుంటూ. ఇదేంటి సార్ ఇలా అంటున్నారు, కొంపదీసి చూసేశారా? ఏమిటి మంజు ఆలోచిస్తున్నావు? ఏమీ లేదు సార్, మీరు తొందరగా రండి, కాఫీ ఇస్తాను అని టీపాయ్ దగ్గరికి వెళ్తుంది. వెళ్తున్న మంజుని చూసి నవ్వుతూ, ఎలాగైనా కానీ ఫస్ట్ ముద్దు నువ్వే పెట్టావుగా నాకు, పడుకున్నప్పుడు కాకుండా అదేదో మెలకువగా ఉన్నప్పుడు పెట్టచ్చు కదే, నేను పడదామంటే కాదు అంటావు, నువ్వేమో చక్కగా పెట్టుకుంటావు అని అనుకుంటూ నవ్వుకున్నాడు. మంజు నార్మల్ ఇద్దరికి కాఫీ కప్పులో పోసిచ్చి తీసుకుని వచ్చి శరత్కి ఇస్తూ, ఏమిటి సార్ నవ్వుతున్నారు అంది. ఏమీ లేదు మంజు, ఇందాక ఒక కల వచ్చింది, అది గుర్తుకొచ్చి నవ్వుతున్నానులే. అవునా, అంత నవ్వొచ్చే కల ఏమిటో మాకు చెప్తే నేను కూడా నవ్వుతాను కదా. అవునా, సరే అయితే విను. కలలో నా లవరు నేను పడుకుంటే నా దగ్గరకు వచ్చి నన్ను ముద్దు పెట్టుకున్నట్లు కలొచ్చింది. శరత్ ఆ మాట అనగానే మంజుకి పొలమారింది. అంతే, శరత్ కంగారుగా, హే మంజు నిదానంగా తాగు, ఎందుకంత కంగారు, ఏమైంది అన్నాడు.
ఏమీ లేదు సార్, నాదైపోయింది తాగడం, నేను ఫ్రెష్ అయ్యడానికి కిందికి వెళ్తాను, నా ఫ్రెండ్స్ వచ్చేసారు అంట. అవునా, సరే వెళ్ళు. వాష్రూమ్కి వెళ్తున్న మంజుని చూసి, ఏం కంగారు పడుతున్నావే, నన్ను తప్పించుకోవడానికి పారిపోతున్నావు కదా, చూడు పెళ్ళయ్యేలోపు నీతో నేను ముద్దు పెట్టించుకుంటాను అని అనుకుని నవ్వుకుంటూ కప్పు తీసుకుని బాల్కనీలోకి వెళ్ళి నించుని మంజు చేసిన పని గుర్తు తెచ్చుకుంటూ నవ్వుకుంటూ కాఫీ తాగుతున్నాడు. అలా శరత్ నవ్వుతూ కాఫీ తాగుతుంటే కిందున్న మంజు ఫ్రెండ్స్ అందరూ శరత్ని చూస్తూ ఉండిపోయారు. ఇంతలో సుమతి వాళ్ళు అక్కడికొచ్చి వాళ్ళు చూస్తున్న వైపే చూస్తారు. అక్కడ ఎటో చూస్తూ నవ్వుకుంటూ కాఫీ తాగడం కనిపించింది. ఏంటి అందరూ అలా చూస్తున్నారు, ఎప్పుడు చూడలేదేమిటి అంది అనిత. లేదు, అస్సలు చూడలేదు, నవ్వుతుంటే ఇంత బాగుంటారని మాకు అస్సలు తెలీదు, తెలిస్తే ఇంత అందమైన వాడిని ఎలా వదిలిపెడతాం అన్నారు ఫ్రెండ్స్ అందరూ. వాళ్ళ మాటలకి అనిత షాక్ అయి, ఏమిటి వదిలిపెట్టరా, అయినా అక్కడ ఏమీ సీటు ఖాళీగా లేదు, ఎప్పుడో ఫిల్ అయిపోయింది. అదే నిజమేగా, సీటు ఖాళీ లేకపోతే ఏమైంది, అలా నవ్వును చూస్తూ బ్రతికేయచ్చు అన్నారు. వంశీ వాళ్ళు ఏంటి అన్నారు. హా, ఒరే బావా అని గట్టిగా పిలిచాడు కిరణ్. మన శరత్ బాబు ఎక్కడ పలుకుతాడు, అసలే ఊహలో ఉంటే. ఏమైంది వీటికి అస్సలు పలకడం లేదు అన్నాడు కిరణ్. కనపడ్డం లేదు, ఎక్కడ ఊహలో ఉన్నాడు అయ్యగారు అని కిందున్న పైప్ తీసుకుని పైకి లేపి శరత్ మీద వాటర్ కొడతాడు వంశీ. అంతే, బాబు ఊహాలోకంలో నుండి బయటకొచ్చి, ఒరే వంశీ ఏమిట్రా ఇది అన్నాడు. ఏమీ లేదు బావా, కాలేజీలో ఉన్నప్పుడు మమ్మల్ని ఎవరూ పట్టించుకోలేదు, అప్పుడు నీ వెనక పడేవాళ్ళు, ఇప్పుడు కూడా నీ వెనకే పడుతున్నారు అన్నాడు కిరణ్. ఒరే కిరణ్, నీకేమైనా మైండ్ పనిచేయడం లేదా? ఇప్పుడు నా వెనక పడడం ఏమిట్రా చిరాగ్గా? హా, ఇక్కడ చూడు ఒకసారి, ఇక్కడికొచ్చిన అమ్మాయిలందరూ చూడు నీ వైపు ఎలా చూస్తున్నారు, మేమందరం ఇక్కడున్నా మా వైపు చూడడం లేదు. ఏమిట్రా నీ బాధ? నా సంగతి ఏమో కానీ వెనక్కి తిరుగు, నిన్ను మటుకు సుమా చూసుకుంటుంది. ఏమిటా అన్నాడు షాక్ అయి కిరణ్. హా, నిన్ను అమ్మాయిలు చూడాలా, నేను చూస్తాను రా అని కిరణ్ వెనక పడుతుంది సుమ. అది చూసి అందరూ నవ్వుకుంటూ ఉంటారు. సుమ ఇలా కాదని వంశీ చేతిలో పైపు లాక్కుని కిరణ్ వైపు పెడుతుంది. కిరణ్ తన పైన వాటర్ పడుతుంటే వాటిని తప్పించుకుంటూ వచ్చి సుమ చేతిని పట్టుకుని వాటర్ పైప్ లాక్కునే ప్రాసెస్లో పైపు డైరెక్షన్ మారి పైన బాల్కనీలో ఉన్న శరత్ మీద పడుతుంటాయి. ఒరేయ్ నా మీద పడుతున్నాయిరా, లేకపోతే నేను కిందకొచ్చి నీ పని చెప్తా ఆపురా అన్నాడు. ఏమిట్రా పైనుండి మాట్లాడుతున్నావు, కావాలంటే కిందకొచ్చి మాట్లాడు అన్నాడు రాజేష్. ఒరేయ్ ఇప్పుడే వస్తున్నా నాగరా అంటూ స్పీడ్గా వెనక్కి తిరుగుతాడు శరత్. అప్పుడే మంజు బాల్కనీ నుండి శరత్ మాటలు వినపడుతుంటే ఏమిటా అని అక్కడికి వస్తుంది. మంజు రావడం, శరత్ వెనక్కి తిరగడం ఒకేసారి జరుగుతాయి. అలా శరత్ తిరగగానే మంజు శరత్ ఇద్దరు ఒకరికొకరు తగిలి మంజు కింద పడిపోబోతుంటే మంజు పడకుండా శరత్ మంజు నడుం చుట్టూ చెయ్యి వేసి ఆపుతాడు.
శరత్ చేయి మంజు నడుం మీద పడేసరికి ఒక రకమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోతుంది. అసలే చీర కట్టుకుందేమో. శరత్ చేతులు మంజు నడుం మీద చీర లేని ప్లేస్లో తగులుతున్నాయి. ఇద్దరు ఆ పొజిషన్లో ఉండి ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉండిపోయారు. అలా ఎంతసేపు ఉన్నారో కూడా వాళ్ళకి తెలియలేదు. కింద నుండి శరత్ వాళ్ళని చూసిన వంశీ వాళ్ళు పైకి వెళ్తారు. వాళ్ళు వచ్చింది కూడా పట్టించుకునే స్థితిలో లేరు మంజు, శరత్. కిరణ్, రాజేష్, వంశీ ఇంకా వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ శరత్ వాళ్ళ చుట్టూ తిరుగుతూ గోల చేస్తారు. అయినా వాళ్ళకి అస్సలు చుట్టూ ఏం జరుగుతుందో కూడా తెలుసుకునే స్థితిలో లేరు. వంశీ వచ్చి శరత్ భుజం మీద చేయి వేసి, ఏరా బావా ఏంటి మా చెల్లి అంత బాగుందా? అంత బాగుంటే మాత్రం మరీ అలా చూడమాకరా. ఏ మా చెల్లికి దిష్టి తగులుతుందిరా. అవునా? అవును బావా అని అందరూ ఒకేసారి అరుస్తారు. వాళ్ళ అరుపులకి ఈ లోకంలోకి వచ్చి ఇద్దరు ఒకరినొకరు చూసుకుని ఏమీ జరిగినట్లు మంజుని నిలబెట్టి చూసుకుని నడవచ్చు కదా, ఎందుకంత కంగారు అంటాడు. నేను చూసుకుని నడుస్తున్నాను, మీరే కావాలని వచ్చి నన్ను గుద్దారు. నేనేం కావాలని గుద్దలేదు, నువ్వే వచ్చి నాకు తగిలావు. ఇలా ఇద్దరు వాదన ఆడుకుంటున్నారు. మిగతా వాళ్ళు వాళ్ళని చూసి అసలు ఇక్కడ ఏం జరిగింది, వీళ్ళేమిటిలా అని చూస్తున్నారు. శరత్ చుట్టూ చూసి వాళ్ళు డైవర్ట్ అయ్యారని అర్థం చేసుకుని మంజుకి కళ్ళతో సైగ చేస్తాడు. శరత్ సైగలు చేసి మంజు కూడా చుట్టూ చూసి కోపంగా నడవడం రాకపోతే నేర్చుకోండి అని వెనక్కి తిరిగి సుమా తప్పుకోండి అడ్డం అని ముందుకు కదిలింది. శరత్ కూడా అవును మరి నువ్వు చెప్తేనే నేను నేర్చుకోవాలి అని ఒరే కిరణ్ తప్పుకరా అని శరత్ కూడా ముందుకు కదిలారు. అంతే, ఇద్దరి భుజం మీద చెయ్యొచ్చి పడింది. ఆ చెయ్యి ఎవరిది అని చూసిన ఇద్దరికి అక్కడ వంశీ కళ్ళు ఎగరేస్తున్నాడు. శరత్ అబ్బా వీడు కనిపెట్టేశాడుగా అనుకుని, ఏంట్రా బావా ఏం కావాలి? అబ్బచ్చా బాగా నటిస్తున్నావుగా ఈ దయ్యంతో కలిసి. నేను నటించడం ఏంట్రా అన్నాడు శరత్. ఒరే మీ గురించి తెలియని వాళ్ళకి చెప్పండిరా, నాకు కాదు, మీ ఇద్దరు మాట్లాడుకుంటాం నేను చూశాను. హిహిహి చూసేసావా? హా చూశాను. కిరణ్ అయోమయంగా, ఒరే వంశీ మేమిక్కడే ఉన్నాగా, వీళ్ళెప్పుడు మాట్లాడుకున్నారా? ఒరే అయోమయంగా వాళ్ళిద్దరూ అందరి ముందు నోటితో మాట్లాడుకోర్రా, కళ్ళతో మాట్లాడుకుంటారు అన్నాడు వంశీ. ఇప్పుడు కూడా అదే చేసి పోట్లాడుకున్నట్లు నటించమని మనల్ని డైవర్ట్ చేసి మెల్లగా జారుకుంటున్నారు. అవునా అని నోరు తెరుస్తాడు కిరణ్. అవును. ఒరే ఇప్పుడు చెప్పండిరా ఏమిటి సంగతి, ఇద్దరు లోకాన్ని మర్చిపోయి మరి అంత లీనమైపోయారు? పా పొగిడింది చాలేరా ఇంకా తప్పుకోండి అని శరత్ మంజు ఇద్దరు ఒకసారి చూసుకుని కిరణ్ని పక్కకి తోసి కిందికెళ్తారు. శరత్ వాళ్ళ వెనక మిగతా వాళ్ళు కూడా పరిగెత్తి కిందికొచ్చి అక్కడ గార్డెన్లో ఉన్న పైప్తో ఒకరిపైన ఒకరు వాటర్ చల్లుకుంటూ ఆడుకుంటూ ఉంటారు పిల్ల బ్యాచ్. వాళ్ళ గొడవకి బయటకు వచ్చిన పెద్దవాళ్ళు అది చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఒరే చంటి ఏమిట్రా అది, ఎక్కువ తడవమాకండి అంటుంది విష్ణు అంటారు. అలాగే పెదనాన్న అని వాటర్ పైప్ ఆయన వైపు తిప్పుతుంది మంజు. విష్ణు గారు పూర్తిగా తడిచిపోయి చంటి అని ఓసారి గట్టిగా పిలుస్తారు. అంతే, ఆ పిలుపుకి అందరూ అలా ఉండిపోతారు.
అయినా మంజు వైపు చూస్తూ, ఏమిటి చంటి ఇలాగైనా తడిపేది అని మంజు దగ్గరకు వస్తాడు. ఇలా కాదు పెదనాన్న తడిపేది, మరి ఎలా తడపాలి అంటుంది మంజు. ఎలా తడపాలి అంటే అని మంజు చేతిలో పైపు తీసుకుని అక్కడున్న తులసి గారి వైపు తిప్పుతున్నారు. ఇదిగో చూడు చంటి, ఇలా తడపాలి అని చూపిస్తూ అక్కడున్న రాజాగారిని, వాసు గారిని, కృష్ణ గారి వాళ్ళని తడుపుతూ చూపిస్తాడు. మంజు చిన్నపిల్లలాగా చప్పట్లు కొడుతూ ఎగురుతూ పెదనాన్న హైఫై అని ఇద్దరు హైఫై ఇచ్చుకుంటారు. శరత్ వంశీని, ఒరే బావా, మీ చెల్లిలో ఇలాంటి యాంగిల్ కూడా ఉందారా? నీకు ఇప్పటి వరకు తెలీదా? అది అసలే తోకలేని కోతి. నాన్న బాబాయ్ దానితో జాయిన్ అయ్యారంటే వాళ్ళు కూడా చిన్నపిల్లలు అయిపోతారు, నువ్వే చూస్తున్నావుగా. కనపడుతుంది అని మంజుని ప్రేమగా చూస్తూ ఉంటాడు. తర్వాత అందరూ కలిసి కొంచెంసేపు ఆడి ఫ్రెష్ అవడానికి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. శరత్ బాత్రూమ్కి వెళ్ళిపోతుంటే మంజు ఫాస్ట్గా వచ్చి సార్ సార్ అంది. ఏమిటి మంజు అని వెనక్కి తిరుగుతాడు. సార్ ప్లీజ్ సార్, ముందు నేను వెళ్ళి ఫ్రెష్ అవడానికి, లేకపోతే నాకు కోల్డ్ వచ్చేస్తుంది ప్లీజ్ అని క్యూట్గా ఫేస్ పెట్టి అడుగుతుంది. మంజు అలా అడిగేసరికి సరే వెళ్ళులే కానీ తొందరగా రా సరే అని చెప్పి ఫ్రెష్ అవడానికి వెళ్ళింది. శరత్ ఇందాక బాల్కనీలో జరిగింది తలుచుకుని నవ్వుకుంటున్నాడు. ఇంతలో బాత్రూమ్ డోర్ ఓపెన్ చేసిన సౌండ్ వచ్చేసరికి బాత్రూంలోకి వెళ్ళడానికి అటు నుండి శరత్ వచ్చాడు. డోర్ ఓపెన్ చేసి తల తుడుచుకుంటూ ఇటు నుండి మంజు వస్తూ కింద డోర్ మ్యాట్ జరిగి ఎదురుగా వచ్చి శరత్ మీద పడింది. మంజు ఒక్కసారిగా పడేసరికి బ్యాలెన్స్ చేసుకోలేక శరత్ కింద పడ్డాడు. శరత్ మీద మంజు పడింది. పడడం పడడం మంజు శరత్ లిప్స్ మీద ముద్దు పెట్టేసింది. అంతే, మంజు షాక్ అయి అలా శరత్ని చూస్తూ ఉంది. శరత్ ముందు షాక్ అయినా తర్వాత ఫుల్ హ్యాపీ. మంజు అలా శరత్ కళ్ళలోకి చూస్తూ, ఇదేమిటి ఈ రోజు ఇలా రెండుసార్లు నేనే సార్ని కిస్ చేసేసాను, అది కూడా లిప్ కిస్, అసలు ఏమైంది, సార్ ఏమనుకుంటున్నారు అనుకుని సార్ అని పిలిచింది. శరత్ కూడా తేరుకుని ఏమిటి మంజు అన్నాడు. అది సార్ నేను మంజు ఏం చెప్పాలనుకుంటున్నావు సూటిగా చెప్పు. అది సార్, నేను కావాలని మిమ్మల్ని కిస్ చేయలేదు సార్. అవునా, మరి ఎవరు చేశారు? నేను చేశానా? కాదు కాదు, నేనే చేశాను. మరి అదే నేను చెప్పేది, నువ్వే చేశావని. సార్ నేను కావాలని ముద్దు పెట్టలేదు, అది అలా పడిపోయింది అంతే. ఏంటి పాప ముద్దు పడిపోయిందా? ఇదేమన్నా గీతా గోవిందం మూవీ అనుకుంటున్నావా, లేక నువ్వేమన్నా విజయ్ దేవరకొండ ఇంకా నేనేమన్నా రష్మిక అనుకుంటున్నావా? ముద్దు పెట్టుకుని మరి ముద్దు పడిపోయిందంటా చెప్తుంది చూడండి అంటాడు. నిజం సార్ అని పైకి లేకపోయింది అంతే. మళ్ళీ శరత్ మీద పడింది. పాపం మంజు గమనించలేదు. ఎప్పుడైతే మంజు శరత్ మీద పడిందో అప్పుడే శరత్ తన రెండు చేతులతో మంజుని చుట్టేసి తన చేతులతో మంజు నడుం మీద నాట్యం చేస్తున్నాడు. మంజు శరత్ ఏమనుకున్నాడో అని కంగారులో ఉండి శరత్ చేసే పనులు గమనించలేదు.
ఏమిటి మంజు ఈ రోజు ఇలా నీకు తెలియకుండానే సారికి రెండుసార్లు ముద్దు పెట్టేశావు అసలు అని అనుకుంటూ శరత్ వైపు చూస్తూ ఉంటుంది. ఏమిటి మంజు అలా చూస్తున్నావు అన్నాడు. సార్ మీరు ఏమీ అనుకోవటం లేదు కదా? అనుకోవటం లేదైనా పెళ్ళాం ముద్దు పెడితే ఎవరైనా ఏమైనా అనుకుంటారా అసలు? సార్ నేను మీ పెళ్ళాన్ని కాదు. 2-3 రోజుల్లో ఎలాగో మీరు ప్రేమించిన అమ్మాయి మీ భార్యగా వస్తుంది కదా. ఈ 3 రోజులన్నా నువ్వు నా పెళ్ళానివే కదా. అలాంటప్పుడు నేనెందుకు బాధపడతాను? నేనైతే ఫుల్ హ్యాపీ. మంజుని కొంచెం దగ్గరికి లాక్కొని కళ్ళలోకి చూస్తూ, అయినా మంజు నువ్వు నన్ను వదిలి ఉండగలవా? శరత్ మాటకి మంజుకి కళ్ళల్లో నీళ్లు తిరిగి అవి కారుతూ ఉంటే, సార్ నిజంగా చెప్తున్నాను, మీరు లేకుండా నేను ఉండలేను. ఏదైనా మిరాకిల్ జరిగి నేను మీతో పాటే ఉంటే బాగుండు అనిపిస్తుంది. నాకు మీ ప్రేమ పూర్తిగా జీవితాంతం కావాలనిపిస్తుంది. కానీ అది జరగదు కదా. మీతో ఉన్న 4 రోజులన్నా మీకు దగ్గరగా ఉందామనుకున్నాను. మీకు దగ్గరగా వచ్చిన ప్రతిసారి మీరు నా వస్తువు కాదు, మీరే వాళ్ళది, వేరే వాళ్ళదని అనిపిస్తుంది. అందుకే ఆ రోజు నా వలన కాక బర్స్ట్ అయి మీతో అలా తిట్టేశాను. కానీ మీరు నేను బాధపడ్డానేమో అనుకుని నాకు సారీ చెప్పి నేను ఇబ్బంది పడకూడదని బయటికి వెళ్ళిపోయారు. పైగా రాత్రి కూడా బయట పడుకున్నారు అని మంజు తన రెండు చేతులతో శరత్ మొహాన్ని పట్టుకుని, మీలాంటి బంగారాన్ని ఎవరూ వదులుకుంటారు సార్, నా వలన కాదు అని ఏడుస్తుంది. మంజు ఏడుస్తుంటే తను ప్రేమించింది నిన్నే అని చెప్పాలనిపించినా తండ్రి కళ్ళ ముందు కనపడగానే చెప్పలేక తనలో తాను బాధపడుతూ మంజు కంటి నుండి కారే నీళ్లను తుడిచి మంజు మొహం పట్టుకుని తనే తాను కంట్రోల్ చేసుకోలేక ఈసారి తనే మంజుకి మొదటి ముద్దు పెట్టేస్తాడు. ఎంతలా అంటే ఆ ముద్దులో తన బాధని ప్రేమని రెండూ కలిపి చూపిస్తున్నాడు. మంజు ఒక్కసారిగా షాక్ అయింది. శరత్ అలా చేస్తాడని అస్సలు అనుకోలేదు. కానీ ఆ ముద్దులో శరత్ బాధ అర్థమవుతుంది. కానీ ఎందుకంత బాధపడుతున్నాడనేది తెలియటం లేదు. కానీ మొదటిసారి తన ప్రేమకు అంత దగ్గరగా ఉండేసరికి మంజు కళ్ళ నుండి ఆనంద బాష్పాలు కారుతున్నాయి. మంజు కళ్ళ నుండి కారే నీరు శరత్ బుగ్గల్ని తాకి తనని ఈ లోకంలోకి తీసుకొచ్చి మంజుని మెల్లగా వదిలాడు. శరత్ తన్ని వదిలేసరికి ఊపిరి తీసుకోవడానికి కొంచెం ఇబ్బంది పడి మెల్లగా సర్దుకుంది. శరత్ మంజు కళ్ళలోకి చూస్తూ, మంజు ప్లీజ్ నువ్వు ఇలా ఏడవద్దు. నాకు తెలిసిన మంజు ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను చేసిన పని వల్ల నీకు ఇబ్బంది అయితే సారీ మంజు. నువ్వు ఇలా ఏడ్చేసరికి తట్టుకోలేక అలా అని ఏదో చెప్పబోయేసరికి మంజు తన చేతితో శరత్ నోరు మూసేసి, ప్లీజ్ సార్ మీరు నాకు సంజాయిషి ఇవ్వద్దు. మీరేమిటో నాకు తెలుసు. మన పెళ్ళై 11 నెలలవుతున్నా మీరు ఎప్పుడు తప్పుగా నాతో ప్రవర్తించలేదు. కాబట్టి మీరు గిల్టీగా ఫీల్ అవ్వద్దు. నేనైతే హ్యాపీగా ఉన్నాను అని చెప్పింది. నిజంగానే మంజు నువ్వు ఫీల్ అవ్వడం లేదు కదా అన్నాడు. లేదు అన్నట్లు తలూపింది. Thanks Manju అని మంజు నుదుటిన ముద్దు పెట్టుకుని మంజుని పట్టుకుని పైకి లేపి తను లెగిసి, మంజు ఒకసారి మొహం కడుక్కొని శారీ మార్చుకో, నా డ్రెస్ వల్ల మళ్ళీ నీ బట్టలు తడిసిపోయాయి. సరే అని తలూపి మంజు వెళ్ళబోతుంటే చేయి పట్టుకుని ఆపి, నిజంగా నువ్వు ఫీల్ అవ్వటం లేదు కదా? శరత్ పదే పదే అలా అడిగేసరికి తల కొట్టుకుంటూ, అబ్బా వీడొక్కడు మొగుడండి బాబు, ముద్దు పెట్టి పెళ్ళాన్ని ఫీల్ అవుతున్నావా అని అడుగుతున్నాడు అసలు. తన చెప్పిన విధానానికి శరత్ నవ్వి మంజు బుగ్గలు పట్టుకుని లాగుతూ, మా మంజు is back అన్నాడు. అవును, మంజు వెనక్కి వచ్చింది. ఇంకా మీరు కాసుకోండి నా నుంచి తప్పించుకోవడానికి అని బాత్రూంలోకి వెళ్ళిపోయింది. శరత్ కూడా ఎందుకో చాలా ప్రశాంతంగా ఉంది. తన బాధ అంతా ముద్దు రూపంలో బయటికి రాబట్టి అనుకుంటా. తేలికైన మనసుతో వెళ్ళి బాల్కనీ నుంచి కిందికి చూశాడు. అప్పటికే అందరూ చాలా వరకు ఫ్రెష్ అయి వచ్చారు. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.